సీఎం జగన్ కు భారీ భద్రత. అవును, సీఎం జగన్కు భారీ భద్రత అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సీఎం జగన్కు ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేశంలోనే అతి తక్కువ సమయంలో అత్యంత ప్రజాదరణ పొందిన ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికు మరింత భద్రతను కల్పించే ప్రక్రియలో భాగంగా కొత్తగా మరో రెండు హెలికాప్టర్లను లీజు ప్రాతిపదికన సమకూర్చారు. ఈ మేరకు అందుకు సంబంధించిన ఒప్పంద ప్రక్రియ కూడా చేపట్టారు. ప్రస్తుతం ఉన్న హెలికాప్టర్ రెండు వేల పది నుంచి రాష్ట్ర పర్యటనకు ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట. అయితే ఆయన భద్రతా అంశాల దృష్ట్యా మరో రెండు హెలికాప్టర్లను ఇక్కడ మరో రెండు హెలికాప్టర్లకు సంబంధించి లీజు ప్రాతిపదికన అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ఇంటెలిజెన్స్ అయితే పేర్కొంది. దీంతో మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల కల్పన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎన్ యువరాజు సీఎం జగన్కు రెండు కొత్త హెలికాప్టర్లను అయితే లీజు ప్రాతిపదికన సమకూర్చుకోవాలని ఇక్కడ డిసైడ్ అవ్వడం అయితే జరిగింది. ప్రభుత్వం సీఎం కోసం రెండు హెలికాప్టర్లు అయితే సిద్ధం చేస్తుంది. సీఎం జగన్ పర్యటన నిమిత్తం రెండు ప్రత్యేక హెలికాప్టర్లు రెడీ చేస్తున్నారు. విజయవాడ, విశాఖలో రెండు హెలికాప్టర్లను ప్రభుత్వం అందుబాటులో ఉంచాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మెస్సర్స్ గ్లోబల్ వెక్టా హెలికాప్టర్స్ అనే సంస్థ నుంచి హెలికాప్టర్లు రాష్ట్ర ప్రభుత్వం లీజుకు అయితే తీసుకుంటుందన్నమాట. ఎన్నికల ప్రచార నేపథ్యంలో మరింత భద్రత. రాష్ట్రంలో మరో రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో సీఎం జగన్ విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. రెండు మూడు జిల్లాల్లో బహిరంగ సభల్లో పాల్గొంటారన్న అందువల్ల దీనికోసం ప్రత్యేకంగా భద్రత కల్పించేందుకు హెలికాప్టర్లు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే దీనికి ప్రమాదం పొంచి ఉండే ప్రమాదం అయితే ఉందని చెప్పేసి భావిస్తూ ఇంటెలిజెన్స్ అయితే ఈ విధంగా తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.